ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మన దాని కంటిన్యూషన్ మనం ఏం మాట్లాడుకున్నాం? దేవుడు అనేవాడు నిన్ను సృష్టించాడు, రకరకాల రూపాలను పుడుతూ ఉంటావు. ఒక్క మనిషి జన్మ అనేదే అత్యంత కష్టమైంది. బట్ అందులో నువ్వు జన్మించావంటే నువ్వు ఆ జన్మని వాడుకో, మరు జన్మ అనేది లేకుండా. అలా కాని పక్షంలో ఏమవుతుంది? ఎగనని ఎగని పుడుతూనే ఉండాలి. సో నిన్ను మార్చుకోవాలి, మంచిగా ఉండాలంటే ఎలాగా? మంచి మంచి గ్రంథాలను, వృత్తిరీత్యా మంచి మంచి పనులను చేస్తూ, మంచి మంచి గ్రంథాలను చదువుకుంటూ, అందరితో మంచిగా ఉంటూ, దాన ధర్మం చేస్తూ లైక్ ఇలా. ఇక ఈరోజు కాలం అనే ఈ లోతైన మహాసాగరంలో జగత్తంతా మునుగుతూ తేలుతూ ఉంటుంది. కాలం ఇందులో మునుగుతూ తేలుతుంటే నిన్న అయిపోయింది, ఈరోజు మరలా వచ్చింది, రేపు మరలా. సో ఈ కాలం అనే దానిలో మనం ఇంకా రొటేట్ అవుతూనే ఉంటాం, మునుగుతూ తేలుతూనే ఉంటూ ఉంటాం. మృత్యువు, చావు, రోగం, ముసలితనం అనే ముసళ్ళ చేత ఎంత బంధింపబడినా ఎవరికి గ్రాహ విముక్తిని పొందాలనే జ్ఞానం కలుగుదు. సో గ్రాహ విముక్తి అంటే ముసలి నుంచి విముక్తి అన్నట్టు. ఇక్కడ మృత్యువు, చావు, రోగం, ముసలితనం ఇవి మనం చూస్తూ ఉంటాం. ఇవి మూడు ముసళ్ళు లాంటివి. ముసలితనం మనం పట్టుకుంది, రోగం పట్టుకుంది, ఇక చివరికి వచ్చేసి ఆటోమేటిక్గా ఈ మృత్యు అనే ముసలి పట్టుకుంది, ఖతం అయిపోయింది. లేదు ముందు రోగం వచ్చింది, ఆ తర్వాత ముసలితనం వచ్చింది, ఆ తర్వాత వచ్చేసి మృత్యు వచ్చింది. అసలు ఇవేవి కాదురా బాబు, రోగం వచ్చే ఈ మృత్యు వచ్చేసింది, ముసలితనం వచ్చి మృత్యు వచ్చేసింది. What ever it is, ఈ రోగం మృత్యువు రెండు కలిసైనా, రెండిట్లో ఒకటైనా రాని మూడవదైనటువంటి మృత్యు అనే ముసలుందే, అది దెబ్బకి ఏ అవతల పడేసింది మనల్ని. ఇన్ని ఉన్నా కానీ మనం వీటి నుంచి బయటపడిన జ్ఞానం ఉండదు. చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మికంగా ఉంటూ, మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ, అందరితో మంచిగా ఉంటూ, మంచి మంచి బుక్స్ చదివేసి సన్మార్గంలో పయనిస్తూ ఉండాలనేటువంటి ధ్యాస ఉండదన్నమాట. రేపు చేద్దాంలే, ఏ ఉద్యోగం అయ్యాక చేద్దాంలే, రిటైర్ అయ్యాక చేద్దాంలే, పెళ్ళి అయ్యాక చేద్దాంలే, డబ్బు సంపాదించే చేద్దాంలే, పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ post phone. దానివల్ల ఏమవుతుంది? కాలం అయిపోతుంది, మనం చేయాల్సిన చేయట్లా. చివరికి ఏదో ఒక రూపంలో ఈ రోగమో ముసలితనమో లేదన్నప్పుడు ఏకంగా ముడుచు వచ్చి గట్టి కొట్టేస్తాయి. సో మనిషి ఏం చేస్తాడు? భయంతోనే బతికేస్తుంటాడు. మరో పక్క నుండి వాడికి కాలం ఇచ్చిన గడువు కరిగిపోతుంటుంది. అయినా పచ్చికుండ నీటిలో పడి కరిగిపోతున్నా కనపడనట్లు ఈ మనిషి కూడా క్రమంగా కూలిపోతున్నా అలా కనపడడు. సో పచ్చికుండ నీటిలో పడినప్పుడు ఏమైతే మొత్తం కరిగిపోయింది. సో నీకు కనిపిస్తూ ఉన్నా సరే ఈ మనిషి మాత్రం ఏ మాత్రం కూడా దాని తగ్గట్టుగా స్టెప్స్ తీసుకోకుండా చూస్తూ ఉంటాడు తప్ప నిజమేంటి, నా లైఫ్ కూడా అయిపోతుందా ఏంటి, నేను ఎలా మారాలి, మరి ఎలా బయటపడాలి ఏంటి అవి తెలుసుకోడు అనమాట.
సో తనను తను చూసుకోడు, తెలుసుకోడు. గాలిని బంధించి ఉంచవచ్చునేమో కానీ, ఆకాశాన్ని ముక్కలు చేసి పెట్టవచ్చునేమో కానీ, కడలి కెరటాలను వెనుకకు మళ్లించవలంతులున్నారేమో కానీ కాలము నాపి ఆయువును పెంచగలవారు మాత్రం లేరు. ప్రళయం వస్తే నేల బీటలు వారుతుంది, సుమేరు పర్వతమే పొడి పొడి అయిపోతుంది, సముద్రం అంతటి జలాశయమై ఎండిపోతుంది. అలాంటిది మనిషి బ్రతికి ప్రళయం లాంటి చావు వచ్చినప్పుడు ఏ శరీరం మిగిలి ఉంటుంది? సో ఏమంటున్నారంటే ఆకాశాన్ని ముక్కలు చేసి పెట్టవచ్చునేమో, అంటే విడివిడిగా అన్నట్టు, అది ఇంపాసిబుల్, బట్ పాసిబుల్ చేయొచ్చునేమో. గాలిని బంధించి ఉంచవచ్చునేమో, ఉంచవచ్చు, మనం ఉంచుతున్నాం. కడల కెరటాలను వెనుకకు, నీళ్లు సముద్ర కెరటాలు ముందుకు వస్తాం, వాటి వెనక్కి పంపిస్తాం. కొన్ని చోట్ల చూసి వెళ్తున్నాయి. కాలమును తర్వాత ఏంది? సో కాలమును మాత్రం ఆపి మన ఆయువుని మాత్రం పెంచగలిగే వారు ఎవరు లేరు, ఇంతవరకు అలా జరగల. ప్రళయం వస్తే నేల ఏమవుతుంది? బీటల వారిపోతుంది, సుమేరు పర్వతమే పొడి పొడి అయిపోతుంది, సముద్రంలోని జలమంతా కూడా ఇంకిపోతుంది, మొత్తం ఇంక వర్షాలు ఏముండు మొత్తం ఇంకిపోతుంది. ప్రళయం ఓ రకమైన ప్రళయంలో మొత్తం ఏకమైపోతుంది నీటితో, ఇంకొన్ని మొత్తం డ్రై అయిపోతుంది అన్నట్టు. సో అలాంటిది మనిషి బ్రతికి ప్రళయం లాంటి చావు వచ్చినప్పుడు, సో ఈ సృష్టికి సంబంధించిన ప్రళయం అన్నప్పుడు అన్నీ ఏకమైపోయి అన్నీ క్లోజ్, అంత డ్రై అయిపోయి అంతా క్లోజ్ సృష్టికి ఓవరాల్గా. మనిషికి చావే. సో అది వస్తున్నా సరే ఈ మనిషి అన్నవాడు తెలుసుకోలేడు. చివరికి అది వచ్చిన తర్వాత ఇంకేముండదు, ఏమీ ఉండదు. ఈ శరీరం కూడా బూడిద తగలబెడితే బూడిద అయిపోయింది, పూడ్చిపెడితేనేమో మట్టిలో కలిసిపోయింది. సో ఈరోజు మనం అనుకున్నది మాట్లాడుకున్నది ఏంటి? సింపుల్, టైం, కాలం వెనక్కి తీసుకోలేం, రాదు. ఉన్నంత టైంని సక్రమంగా వినియోగించుకుందాం. అండ్ మూడు ముసళ్ళు ఎప్పుడు కూడా రెడీగా ఉంటాయి మనల్ని మింగేయటానికి: రోగం, ముసలితనం, ఫైనల్లీ మృత్యువు. So please be careful. Remaining రేపు డిస్కస్ చేద్దాం.